హాయ్ అండి, అందరికీ నమస్కారం. గీతా వెల్నెస్ కిచెన్కి స్వాగతం. నేను గీత. ఈరోజు నేను మీకు పచ్చి చింతకాయలతో చింతకాయ పప్పుని ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నానండి. మరి ఈ పప్పు పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీలోకి కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూసేయండి. మరి కందిపప్పు పావు కిలో, లేత చింతకాయలు 200 గ్రాములు, పచ్చిమిర్చి 6 లేక 7, చిన్న ఉల్లిపాయ 1, ఉప్పు, కారం, పసుపు, పోపు కోసం పోపు దినుసులు, ఇంగువ, అలానే దీంట్లోకి సరిపడా ఆయిల్. చూసారుగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మరి వీటితో కమ్మనైన చింతకాయ పప్పును తయారు చేసేద్దాం రండి. ముందుగా మనం తీసుకున్నటువంటి పావు కేజీ కందిపప్పుని ఒక పాత్రలో వేసుకుని ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనం చింతకాయలు ఉన్నాయి కదండి, ఈ చింతకాయలను కూడా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఎందుకంటే వీటి మీద ఒక పౌడర్ లాగా అలా బ్రౌన్ కలర్ లాగా వస్తుంది కదండి, ఒక దుమ్ము లాగా ఉంటుంది. అది యాక్చువల్గా దుమ్ము కాదు, మన బూడిద గుమ్మడికాయకి పైన బూడిద ఎలా పడుతుందో ఈ చింతకాయలకు కూడా అలా బ్రౌన్ కలర్ లాగా పడుతుంది అనమాట. దీన్ని ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ కడిగేసుకుంటే చక్కగా గ్రీన్గా వస్తుంది. ఆ బ్రౌన్ కలర్గా ఉన్నదంతా కూడా పోతుంది, వాటర్లోకి వెళ్ళిపోతుంది. చూసారు కదా, వేరియేషన్ చూస్తున్నారు కదా. ఇలా కడిగేసిన చింతకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చేత్తో అంటే సరిపోతుందండి, చాకుతో కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీని పీల్ కూడా చాలా లేతగా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేస్తే మనం చేత్తోనే తుంపేయచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నటువంటి చింతకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసుకుని దాంట్లోకి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుని వీటిని 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. మరొక స్టవ్ మీద నానబెట్టుకున్న పప్పు గిన్నెను పెట్టి పప్పును కూడా ఉడికించుకోవాలి. చాలామందికి చింతకాయల గురించి ఒక అపోహ ఉంటుందండి, బాగా గ్యాస్ ఎక్కువ వచ్చేస్తుంది, నొప్పులు వచ్చే వాళ్ళకి నొప్పులు ఎక్కువైపోతాయి, అలాంటి అపోహలు ఉన్నాయి. కానీ యథార్థంగా చూసుకుంటే పచ్చి చింతకాయల వల్ల మనకి ఎటువంటి హాని కలగదండి. చింతకాయ ముక్కల్ని 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా పల్పు ఎలా వచ్చేసిందో. ఇప్పుడు నేను వీటిని ఉడికించగా వచ్చినటువంటి వాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, మనం ఉడికించిన తర్వాత ఆ గుజ్జు తొక్క సెపరేట్ అయిపోయినాయి కదా, పొరపాటును కూడా ఆ తొక్కని పడేయకూడదండి. ఈ తొక్కలోని అసలైనటువంటి మన ప్రేగుల్ని క్లీన్ చేసేటటువంటి ఫైబర్ ఉంది కాబట్టి, ఈ లేత చింతకాయలు కాబట్టి ఇవి కూడా చక్కగా స్మాష్ అయిపోతాయి. ఈ ఛానల్ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ నాకెంతో మోటివేషనల్గా ఉంటుందండి. ఇప్పుడు చింతకాయలన్నింటినీ చక్కగా గుజ్జుగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉడికించగా వచ్చిన నీటిని బౌల్లో తీసుకున్నాం కదా, ఆ నీటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే చింతకాయల్లో rich vitamin C and B విటమిన్లతో పాటుగా ఐరన్, కాల్షియం, పొటాషియం అనే మినరల్స్ కూడా ఉన్నాయండి. కాబట్టి ఇది గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి, షుగర్ వ్యాధిగ్రస్తులకి, అలానే గట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా అందరికీ చాలా మేలు చేస్తుంది. ఇప్పుడు పప్పు ఒకసారి చెక్ చేసుకుని సగం ఉడికిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే అది 70% వరకు ఉడుకుతుంది. పప్పు 70% ఉడికిందో లేదో చెక్ చేసుకుని అందులో ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని తర్వాత పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఇలా నేను చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. పప్పుని మరీ మెత్తగా చేసేసుకోకూడదండి, కొంచెం చిన్న చిన్న ముక్కలు కనిపించేటట్టుగా చూస్తున్నారుగా, అలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి గుజ్జు చేసి పెట్టుకున్నటువంటి ఈ చింతకాయ గుజ్జును కూడా యాడ్ చేసేసుకుని పప్పులో బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఫైనల్గా ఉప్పు పడుతుందో లేదో చెక్ చేసుకుని కావాల్సినంత ఉప్పు వేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే చూడండి ఇలా గరిటె జారుగా ఉండేటట్టుగా చూసుకుని ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపు వేసేసుకోవడమే. తాలింపు కోసం ముందుగానే ఇలా తాలింపు దినుసులన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు దినుసులు, అలానే వెల్లుల్లిని కూడా చితకొట్టి పెట్టుకున్నాను నేను. ముందుగా కళాయిలో సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అవి కాస్త వేగిన తర్వాత వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసేసుకోండి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఫైనల్గా ఇంగువ చల్లుకుంటే తాలింపు అనేది గుమగుమలాడిపోతుందండి. ఈ ఇంగువ యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఆచి ఇంగువ వాడుతున్నాను, మీరు వాడే ఏ ఇంగువైనా సరే వాడుకోవచ్చు. ఇంగువ వాడటం వల్ల పప్పుకి మంచి అరోమానే కాదండి, మన డైజెషన్కి కూడా చాలా మంచిది. ఇలా వేగిన తాలింపుని పప్పులో వేసుకుని అంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందాం. అంతేనండి, గుమగుమలాడి కమ్మనైన చింతకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు, అదేంటంటే పప్పుని ఎప్పుడైనా సరే కుక్కర్లో కాకుండా ఇలా విడిగా చేసుకుని చూడండి. టేస్ట్లో కానీ స్ట్రక్చర్లో కానీ చాలా వేరియేషన్ ఉంటుంది కుక్కర్ పప్పుకి, ఇలా విడిగా చేసినటువంటి పప్పుకి. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఈ పప్పుని సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. మన అమ్మమ్మల చేతి నుంచి వచ్చినటువంటి ఈ చింతకాయ పప్పుని పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. Thanks for watching.